Hi friends, welcome to our channel. PM Kisan రెండు వేల ఇరవై ఐదు పిఎం కిసాన్ డబ్బులు విడుదల, మీకు డబ్బులు పడ్డాయో లేదో ఇలా చెక్ చేసుకోండి. అదేంది అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రెండు వేల ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వం దేశంలోని రైతులకు శుభవార్త అందించింది. ప్రధానమంత్రి మోదీ అమలు చేసిన ప్రతిష్టాత్మకంగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద దేశంలోని పేద రైతులకు, మధ్యతరగతి రైతులకు పంతొమ్మిదో విడత డబ్బులు అందించబడుతుంది. రైతులకు పెట్టుబడి సాయం మరియు ఆర్థిక సహాయం అందించడంతో పాటు జీవనోపాధి అందించే లక్ష్యంతో పీఎం కిసాన్ పేరుతో ప్రతి సంవత్సరం రైతులకు ఆరు వేలు ఆర్థిక సాయం అందించబడుతుంది. ఇందులో భాగంగానే పంతొమ్మిదవ విడత డబ్బులు రైతు ఖాతాలో జమ చేస్తారు. జూన్, జూలై, అక్టోబర్, నవంబర్ మరియు ఫిబ్రవరి, జనవరి, ఫిబ్రవరి పంట సీజన్లలో ప్రతి సంవత్సరం పీఎం కిసాన్ సాయం అందించబడుతుంది. ఇదిలా ఉండగా ఈసారి దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మంది రైతులకు ఈ ప్రయోజనాలు పొందుతారు. ఈలోగా రాష్ట్ర ప్రభుత్వాలు మరియు సంఘాలు ప్రీమియం లేకుండా ప్రధానమంత్రి సన్మాన్ నిధి డబ్బులు నేరుగా రైతు ఖాతాలోకి డీబీటీ డైరెక్ట్ బెనిఫిషియల్ ట్రాన్స్ఫర్ ద్వారా బదిలీ చేస్తారు. దీనికోసం కేంద్రం ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల నిధులు సిద్ధం చేసింది. ఈ ప్రయోజనాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేరుగా అందిస్తారు. ఈ విషయాన్ని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ బీహార్లోని భాగల్పూర్లో మీడియాతో వెల్లడించారు. ప్రధానమంత్రి కిసాన్ నిధి యోజన యొక్క పద్దెనిమిదవ విడత రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ విడుదలైంది. ఇందులో మొత్తం రెండు ఇరవై వేల కోట్లకి తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతులు బ్యాంక్ ఖాతాలో జమ అయ్యాయి. ప్రధానమంత్రి కిసాన్ యోజన కింద అర్హులు కలిగిన రైతులకు ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు పెట్టుబడి సాయం లభిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి సంబంధం లేకుండా కేంద్రం ఈ మొత్తాన్ని నేరుగా అందిస్తుంది. మూడు విడతల్లో సంవత్సరానికి మొత్తం ఆరు వేలు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలో బదిలీ చేయబడుతుంది. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిదిలో తాత్కాలిక బడ్జెట్లో అప్పటి ఆర్థిక మంత్రి షియాజ్ గోషియాల్ ప్రకటించారు. మరియు ప్రధానమంత్రి మోడీ రైతులకు నిధులు విడుదల చేశారు. ప్రస్తుతం ఈ పథకం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష ప్రయోజనం బదిలీ పథకం పొందుతుంది. ఈ పథకం ద్వారా రైతులకు ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలంటే రైతు బ్యాంక్ ఖాతా యొక్క ఈకేవైసీని పూర్తి చేసి ఉండాలి. లేకపోతే నిధులు జమ అయ్యే అవకాశం లేదు. ఈ పథకానికి యొక్క అధికార వెబ్సైట్కు వెళ్ళి వివరాల ప్రకారం పీఎం కిసాన్ నమోదిత రైతులు ఈకేవైసీ తప్పనిసరిగా ఓటీపీ, ఆధార్ ఈకేవైసీ పీఎం కిసాన్ పోర్టల్లో అందుబాటులో ఉంది. బయోమెట్రిక్ ఆధారంగా ఈకేవైసీ కోసం సమీపంలోని సిఎస్ కేంద్రాలకు సంప్రదించాలని సూచించారు. మీరు అర్హులు ఇలా తనిఖీలు చేసుకోండి. అధికార website W W dot PM Kisan gov ఇన్ని సందర్శించాలి. రెండు అక్కడ మీ పేజీ యొక్క కుడివైపున ఉన్న మీ స్టేటస్ స్థితిని తెలుసుకోండి. ట్రాన్స్ఫర్పై క్లిక్ చేయండి. మూడు, మీ రిజిస్ట్రేషన్ నంబర్ నమోదు చేసిన ప్యాచ్ కోడ్ను పూర్తి చేయండి. అప్పుడు మీ డేటాను పొందుతారు ఎంపిక చేసుకోండి. ఇప్పుడు మీ పేరు పిఎం కిసాన్ పోర్టల్లో అప్లోడ్ చేయబడితే మీ లబ్ధిదారు స్థితి స్క్రీన్పై కనిపిస్తుంది. లబ్ధిదారుల జాబితాలో మీ పేరును ఎలా చెక్ చేసుకోవాలి? పిఎం కిసాన్ అధికార వెబ్సైట్కి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీ గ్రామీణ సంబంధిత లబ్ధిదారులకు జాబితా అందుబాటులో ఉంటుంది. లేకపోతే మీరు help line number one double five two six one zero double one two four three double zero six zero సిక్స్కి కాల్ చేయవచ్చు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బుల కోసం దరఖాస్తులు చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.